పదో తరగతి పరీక్షల ఉత్తీర్ణత శాతం పెంచే దిశగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వంద రోజుల ప్రణాళిక అమలు చేస్తున్నామని జిల్లా విద్యాశాఖ అధికారి ఎం మాణిక్యం నాయుడు తెలిపారు. తన కార్యాలయంలో మంగళవారం మైత్రి మీడియాతో ఆయన మాట్లాడుతూ ప్రణాళిక ప్రకారం ఈ నెల రెండవ తేదీన తరగతులు ప్రారంభమయ్యాయని, మార్చి నెల పదవ తేదీ వరకు కొనసాగుతాయని అన్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తరగతులు కొనసాగుతాయని తెలిపారు. ప్రత్యేక తరగతులు నిర్వహిస్తామని, స్టడీ అవర్స్ ఉంటాయన్నారు. అలాగే ఆదివారం కూడా పాఠశాల కొనసాగుతుందన్నారు. టెస్టులు కూడా నిర్వహిస్తామని, వెనుకబడిన వారిపై ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరుగుతుందని పేర్కొన్నారు.
యాక్షన్ ప్లాన్ అనేది ఉదయం ఎనిమిది గంటలకు మొదలయ్యి సాయంత్రం ఐదు గంటల వరకు ఇది జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ఉదయం ఏంటంటే స్టడీ అవర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే last hour four to fifty fifth study hour ఏదైతే స్టడీ అవర్ జరుగుతుందో దాన్ని బేస్ చేసుకుని ఏంటంటే ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అలా మధ్యలో ఫోర్ అవర్స్ జరుగుతాయి. ఈ ఫోర్ అవర్స్ కూడా ఫోర్ సబ్జెక్ట్స్ టూ పీరియడ్స్ కలిపి ఒక సబ్జెక్ట్ ని అక్కడ క్లాస్ టీచర్ ఏంటంటే టీచ్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఏంటంటే ప్రతిరోజు కూడా ఈవెన్ సండేస్ కూడా మొత్తాన్ని కలుపుకొని హండ్రెడ్ డేస్ ఒక ప్లాన్ చేయడం జరిగింది అనమాట. ఈ ప్లాన్ ఏంటంటే ప్రతి టీచర్ కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుంది అన్ని స్కూల్లో కూడా. కాబట్టి ఇది చాలా ప్లాన్డ్ గా తయారు చేయడం జరిగింది. అన్ని విషయాలను కూడా ఆలోచించి పరిగణన తీసుకొని విద్యార్థులకి ఏ ప్రణాళిక అయితే బాగుంటుందో అది ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇది ప్రత్యేక నిష్ణాతులు ఆలోచించి రీసెర్చ్ చేసి ఇది తయారు చేయడం జరిగింది అన్నమాట. కాబట్టి ఇది అమలు చేయడానికి పక్కాగా అమలు చేయడానికి ఏంటంటే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చదవడం, అలాగే ఈ four hours next four hours ఏంటంటే ఏ సబ్జెక్ట్ అయితే అలాట్ చేయడం జరిగిందో ఆ సబ్జెక్ట్ లో విద్యార్థులకి ఏ సందే సందేహాలు ఉన్నట్లయితే ఆ సందేహాలు నివృత్తి చేయడం, అలాగే ఏంటంటే వాళ్ళకి ఏవైతే డిఫికల్ట్ టాపిక్స్ ఉన్నాయో ఆ డిఫికల్ట్ టాపిక్స్ మరొకసారి వాళ్ళకి మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మార్నింగ్ సెషన్లో ఎయిట్ టు నైన్ సెషన్లో ఏదైతే స్టడీ అవర్ చదివిస్తున్నారో సేమ్ మళ్ళీ ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ ఆ అవర్లో ఏంటంటే దాని మీద టెస్ట్ ఏది బ్లూ ప్రింట్ మోడల్లో ఏదైతే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ మోడల్ ఉందో బ్లూ ప్రింట్ బేస్ చేసుకుని దానికి ఒక టెస్ట్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ టెస్ట్ వల్ల కన్సర్న్ టీచర్ అనాలిసిస్ చేసి అప్పుడు విద్యార్థులు ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారో తెలుసుకొని అనాలిసిస్ చేసి ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ప్రత్యేకంగా వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ చూపించడం, అలాగే వాళ్ళని చదివేటట్టు మోటివేట్ చేయడం, అలాగే వాళ్ళకి అవగాహన కాని విషయాలు ఏంటి మరొకసారి వారికి అర్థమయ్యే విధంగా చెప్పడం, వాళ్ళకి ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళ తాలూకా పేరెంట్స్ కూడా పిలిపించి వాళ్ళతో కూడా మాట్లాడి ఆ విద్యార్థినికి కోఆపరేట్ చేసే విధంగా చేయడం, అలాగే తద్వారా ఏంటంటే విద్యార్థుల తాలూకా ఉత్తీర్ణత శాతం పెంచడం.